హాయ్ అండి. ఈరోజు ఉల్లిపాయ బంగాళదుంప ఫ్రై అనమాట. ఏంటి ఉల్లిపాయ బంగాళదుంప ఫ్రై అంటున్నారా? నేను బంగాళదుంప ముక్కలు అయితే ఎన్ని అయితే తీసుకున్నానో ఉల్లిపాయ కూడా అదే విధంగా తీసుకున్నాను అనమాట. అందుకే మనం చెరు సమానంగా తీసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ బంగాళదుంప ఫ్రై అంటున్నాను. చాలా ఇష్టంగా తినొచ్చండి ఉల్లిపాయ బంగాళదుంప ఫ్రై అయితే. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్ ఐటెంతో కూడా అయిపోద్ది, మనకు వెరైటీగా కూడా ఉంటుంది. మనకి సాంబార్లో సింపుల్ కాంబినేషన్. ఎప్పుడో ఎండు చేప అనేవారు, ఈ మధ్యకాలంలో అయితే ఇంకా సాంబార్కి ఇంకా కాంబినేషన్ ఏదంటే బంగాళదుంప బంగాళదుంప ఫ్రై అంటున్నారు. పిల్లల కానించి పెద్దల వరకు ఇష్టంగా తినేది కదా. ఉల్లిపాయ ముక్కలు చిరుకులుగా కోసుకున్నాను కదండి, బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇదే విధంగా ఐదు నిమిషాలు అయితే మనం బాగా మగ్గబెట్టుకుంటే మనకి ఎరుపు రంగులా రావాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు మనకి ఎరుపు రంగులాగా వచ్చేకున్నాక మనం బంగాళదుంప ముక్కలు కోసుకుని ఉంచుకున్న ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మనకి అదిగో వచ్చేసినాయి కదా ఉల్లిపాయ ముక్కలు బాగా ఏగిపోయినట్టు మనకు అర్థమయ్యాక మనం కోసుకుని ఉన్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని రెండింటిని కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. నేను పసుపు కానీ కారం కానీ సాల్ట్ కానీ ఏమీ వేస్తలేదండి. ఏ మాత్రం కొంచెం పసుపు సాల్ట్ బేగా మగ్గిపోద్దని వేసామనుకో పోపు కింద అయిపోయి మెత్తగా అయిపోద్ది. మనకి బంగాళదుంప ముక్క ముక్కలాగా రావాలంటే రెండు కూడా బాగా నూనెలో వేగాలన్నమాట. మనకి ముక్క ముక్కలాగా వచ్చేలాగా అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి సింపుల్ ఐటమ్స్తో ఫ్రై అయితే అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగో ఇలాగ పది నిమిషాలు ఉల్లిపాయలు అయితే బాగా మగ్గున్నాయి కదండి. మనం బంగాళదుంపలు కూడా వేయగానే బేగానే మగ్గిపోతుంది. మనం ఇలా మగ్గిపోతుండగా కొంచెం సాల్ట్, పసుపు, కారం అయితే ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. రెండు మగ్గిపోయినాయి కదండి, ఇంకా మూడింటిని కూడా వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుంటే ఫ్రై అయితే అయిపోతుంది అనమాట. నేనైతే ఒక ప్లేట్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం అయితే తీసేసుకున్నాను. ఇంక ఈ రెండు ఒక ముక్క చూసుకుని మనం వేరేగా ఒక ప్లేట్లో ముక్క తీసుకుని ఉడికిందా లేదా అని చూసుకోవాలన్నమాట. అలా చూసుకున్నాక మనకి బంగాళదుంప మెత్తగా అదే కొంచెం వేగినట్టు మనకు తెలిసిపోద్ది కదా, కరకర ఆడకూడదండి. కొంచెం వేగిపోయాక మనం పసుపు, కారం, పసుపు కూడా తీసుకుని చిటికెడుగు పసుపు, కారం, సాల్ట్ కూడా తీసుకుని అందులో వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూడింటిని కూడా బంగాళదుంప ఈ మూడింటిని వేసి ఫ్రై చేసుకుంటే మనకు ఫ్రీ స్పీడ్గా మనకు ఫ్రై అయితే తయారైపోతుంది. మనకి ఫ్రై ఇరవై నిమిషాలు అయితే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. కానీ ఎంతో టేస్టీగా అయితే వస్తుందండి. పిల్లలు కానీ పెద్దలు కూడా చాలా టేస్టీగా తింటారు. సాంబార్లోకి అయితే ఇంకా మించింది ఏముంది. నేనైతే ఇంకా పప్పుచారు ఎట్టి బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో ఉంటాయి. Bye bye friends.